హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారండి? నేనైతే ఇక మిరపకాయల తొడుములు అయితే తీసుకున్నా. ఈరోజు మిరపకాయల తొడుములు తీసుకుంటూ నేను మీతోనైతే ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అంటే మీరు చాలామంది అడిగారు కదండి, అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని చాలాసార్లు చాలా కామెంట్స్ వచ్చినాయి. ఈరోజు అయితే ఈ వీడియోలో నేనైతే చెప్పబోతున్నానండి మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు అనుకుంటున్నారు కావచ్చు మాది లవ్ అని, మీకు అదే కదా డౌటు. మాది లవ్ కాదు, లవ్ మ్యారేజ్ కాదండి, మాది అరేంజ్ మ్యారేజే. ఇది ఇక మా డాడీ వాళ్ళు అయితే చూసిరు, అబ్బాయిని చూసి తనని చేసుకో అని చెప్పారు. సరే మీ ఇష్టం అని చెప్పినా ఇక మా ఆయననైతే చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా మాదైతే లవ్ ఏం కాదు, అరేంజ్ మ్యారేజ్, పెద్దవాళ్ళు చూసిన పెళ్ళే మాదైతే. ఇక ఏంటంటే నా స్టోరీ, నా లవ్ లవ్ అంటే చూసిండు ఫస్ట్ చూసిన టైంలో కొంచెం ఇష్టపడ్డాడు. ఇంకా తను స్టార్టింగ్ చూసిన టైంలోనే ఇష్టపడి ఇంకా నా నెంబర్ కనుక్కొని, మా ఫ్రెండ్ ఒక ఆమె వీళ్ళ ఊర్లో ఉంటుంది, ఆమెకి కాల్ చేసి ఆమె నెంబర్ ఇయ్యవా అని చెప్పి నా నెంబర్ తీసుకొని నా నెంబర్కి కాల్ చేసిండు. కాల్ చేసి అంటే మా పేరెంట్స్కి చెప్పిన ఇట్లా కాల్ చేస్తున్నాడు, మరి చూసి వచ్చి వెళ్ళిన తర్వాత కాల్ చేసిండు. కాల్ చేసిన తర్వాత మా అమ్మ మా అమ్మ వాళ్ళకి చెప్పిన, మమ్మీగా మరి ఈయన ఫోన్ చేసిండు మరి ఇట్లా మాట్లాడమని అన్నాడు అని పేరెంట్స్కి అయితే చెప్పిన. డాడీకి చెప్తే సరే మాట్లాడు ఏం మాట్లాడతాడో అని మా అమ్మ వాళ్ళకి చెప్పే మాట్లాడిన. మాట్లాడిన తర్వాత ఇగో నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు నాకు నచ్చినావు, నువ్వు ఈయన మ్యారేజ్ చేసుకోకపోతే నేను చచ్చిపోతా అని చెప్పిండు. ఏంది అసలు మన ఇద్దరం లవ్ చేసుకున్నామా ఏంది అసలు, ఏందో పెళ్లి చేసుకోకుండా చచ్చిపోతా అంటాను ఏంది అని అని అన్న. నాకు అప్పుడు చాలా అమాయకుల్లాగా కనిపించిండు, మంచి డీసెంట్గా అనిపించింది ఇంకా నాకైతే అప్పుడు స్టార్టింగ్లో అయితే. ఇంకా నేనైతే ఏం ఓపెన్ అవ్వలేదు, ఆయన ఫీలింగ్ అయితే చెప్పిండు. సరే ఇప్పుడు నేను అట్లా అంటా కదా, నువ్వు ఆ రోజు ఇట్లా అన్నావు కదా అంటే, అంతలే నేను అనలే నేను అనలే అట్లా అననే అనలే, అయ్యి అస్సలేదు అంత సినిమా లేదు, చిటికెత్తే క్యూ కడతారు మనకని అంటారు ఇప్పుడు. అట్లా ఉంటుంది మా ఆయనతోని. ఓకే ఇక ఓకే ఇంకా అంత మా పేరెంట్స్ అయితే ఒప్పుకున్నారు. ఇక మా డాడీ మరి నేను ఒక్కటే ఆలోచించిన అన్నట్లు ఏంటంటే పల్లెటూరు కదా, అటు మన మన ఊరికి మళ్ళీ చాలా దూరం మరి అని ఒక్కసారి కొంచెం బాధపడ్డా. బాధపడేసరికి మా డాడీ ఒకరోజు ఏం చేసిండు కదా, అన్నం తింటూ ఉండే, అన్నం తినుకుంటా ఇక చేతిలో అన్నం ముద్ద ఇట్లా పట్టుకొని, బిడ్డ నేను ఎందుకు చెప్తున్నానో విను, నా చేతిలో నా చేతిలో అన్నం ముద్దున్నది, నేను చెప్పేది విను బిడ్డ అని ఒక్క మాట అన్నాడు. ఇంకా మా డాడీ ఇక నేనైతే ఇక అంతే, ఇంకా ఆ మాటకి ఇక నేనైతే కరిగిపోయినా. ఇంకా మా డాడీ మా మా డాడీ ఎందుకు నా మంచి గురించి చెప్తుండు కావచ్చు, అన్నం ముద్ద చేతులుంది ఎందుకు చెప్తున్నానో విను బిడ్డ అని చెప్పిండు, ఇంతకంటే మంచిగా మనకి ఏ తల్లిదండ్రులు చెప్తారు చెప్పండి. ఇక మా డాడీ వాళ్ళనైతే ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదని చెప్పేసి ఇక నేనైతే సరే డాడీ నీ ఇష్టం అని చెప్పేసిన. ఇక చెప్పేసిన తర్వాత ఇంకొక రోజు ఏమైంది కదా, నేను స్కూటీ నేర్చుకుంటున్నా. స్కూటీ నేర్చుకుంటున్న టైంలో మా తమ్ముడు నేర్పిస్తుండు. నేర్పించేసరికి ఒకసారి సడన్గా పడ్డా నేను, ఇక్కడ మోకాలు మస్తు వాపు వచ్చింది, అసలు నడవ నడవడానికి కూడా రాలేదు. అయితే అంటే ఆయన చూసి మా ఆయన చూసి వెళ్ళిన ఒక ఫైవ్ డేస్కో మరి త్రీ డేస్కో ఫోర్ డేస్కో అయితే ఈ విషయం మా ఫ్రెండ్ వీళ్ళ ఊర్లో ఉంటుందని చెప్పిన కదా, అయితే ఆమె చెప్పినట్టుంది ఈయనకి మా ఆయనకి. చెప్పేసరికి ఒక రోజు ఏం చేసిండో మొత్తం ప్రేమలు ఒలకలు పోసుకుంటా ఇక మా ఇంటికి వచ్చిండు. పెళ్లి కాలే ఇంక అప్పటికి. వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక నాకేమో మస్తు టెన్షన్ అవుతుంది, ఈయన ఎందుకు మా ఇంటికి వచ్చిందా నేను ఫీల్ అవుతున్నా. ఇక మా అమ్మ వాళ్ళు ఇక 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 వాళ్ళు ఫిక్స్ అయ్యారు కదా, ఇక అల్లుడు మా అల్లుడు అని. ఇక నేను నాకేమో సిగ్గు అవుతుంది. ఇక ఫస్ట్ టైం ఆయన చూడడానికి ఇక వచ్చిండు. ఇక మా అమ్మ వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్ తీసుకెళ్ళింది కానీ ఒకసారి స్కానింగ్ తీపిస్తానని ఓ పెద్ద ప్రేమలు ఉన్నట్టుగా నన్ను బెల్లంపల్లి తీసుకుపోయి స్కానింగ్ చేయించిండు. ఇక స్కానింగ్ చేయించిన తర్వాత ఇక మా వాళ్ళందరూ, ఇక మా చుట్టుపక్కల వాళ్ళందరూ ఇప్పుడే ఇంత కేరింగ్ చేస్తాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత కేరింగ్ చేస్తారో ఇక అనని వాళ్ళందరూ అన్ అన్నారు. ఇక మా అమ్మ వాళ్ళకి కూడా ఇక నచ్చిండు ఆ టైంలో, ఇంకా నా బిడ్డని ఇంత బాగా చూసుకుంటుండు ఇప్పుడే, ఇంకా లైఫ్లో ఎంత బాగా చూసుకుంటాడో అని అన్నట్లుగా మా పేరెంట్స్ అయితే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇక వాళ్ళ సంతోషమే నాకు ముఖ్యం అనుకున్నా నేను కూడా. ఇక అసలు నాకు ఫస్ట్ ఈయనతో మాట్లాడాలంటేనే భయం, ఈయనకి అసలు నేను చూడకపోయేదాన్ని. ఈయన కూడా కొంచెం భయం భయమే ఉండే, ఈయనకు ఇంకా డీసెంటే కదా, ఇంకా నేనే ఇంకా గడిచిపిల్లాను అనుకో. ఈయన చాలా డీసె డీసెంట్గా నా విషయంలో ఎందుకో చాలా మూవ్ అయ్యిండు అసలు. ఇక ఇక అట్లా అయితే అయింది. ఇక తీసుకెళ్ళిండు, చూపించిండు హాస్పిటల్లో. ఇక తొందరనే ఇక మ్యారేజ్ అయితే తొందరనే పెట్టుకున్నారు. ఇంకా మా మా వాళ్ళైతే ఫైనల్గా అయితే మ్యారేజ్ అయితే చేసుకున్నాం. హ్యాపీగానే ఉంది లైఫ్. ఒక పాప, బాబు, బంగారం లాంటి పిల్లలు, బంగారం లాంటి భర్త. ఇంతకంటే ఇంకెక్కువ ఏం కావాలండి ఒక ఆడపిల్లకు? చాలు ఈ లైఫ్కి. ఇద్దరు పిల్లలకైతే జన్మనిచ్చిన. ఇక నాకు ఆస్తి అంతస్తులు ఇవన్నీ నాకు అంత ఏం అవసరం లేదు. మంచి భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చాలు. ఇదే నా లైఫ్. సంతోషంగా ఉన్నా, చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్ మరి.